జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఒక అత్తగారు మెట్ల మీద కూర్చుని ఉంటుంది. అప్పుడు కోడలు, కోడలు పక్కన స్నేహితురాలో మరి కోడలు చెల్లెలో ఏమవుతారో తెలీదు, ఇద్దరు కలిసి ఆ మెట్ల దగ్గరికి వస్తారు. అపార్ట్మెంట్లో ఒక మెట్ల పక్కన కూర్చుని ఉంటారు ఆవిడ, పాపం పెద్ద ఆవిడ. రాగానే వెంటనే అత్తగారి దగ్గరికి వచ్చి ఏదో అంటుంది. అత్తగారు లేచి చంప పగలు కొడుతుంది. ఇద్దరు వాదన, ఇద్దరు ఒకళ్ళొకళ్ళు వాదన ఆడుకుని గొడవపడి కొట్టుకుంటారు. అత్తగారిని జుట్టు పుచ్చుకుని ఈడ్చుకుంటూ దాన్ని ఏమంటారు, మెట్ల మించి తీసుకెళ్ళిపోతుంటే అక్కడక్కడ డోర్ ఉంటుంది. మరి వాళ్ళ ఇంట్లో డోర్ అయినా మరి ఏంటో తెలియదు మనకి. ఆ డోర్ కొడుతుంది. కొడుతుంటే కోడలు అయినా కూడా ఊరుకోకుండా అత్తగారిని చిత్త కొట్టేస్తుంది. అసలు పెద్ద పెద్ద సంభాషణ ఇవన్నీ సీసీ కెమెరాలో రికార్డ్ అయినాయి. ఎంత దారుణమైన సంఘటనలు వచ్చినాయంటే అంటే, లేడీస్లో తన కళ్ళ ముందే తన తల్లిని తన వదిన కానీ ఎవరైనా కొడితే సహిస్తారండి వీళ్ళు ఆడవాళ్ళు? అత్తగారు ఏదైనా తప్పు చేసి నిన్ను ఒకవేళ రాచి రంపాన పెడితే చక్కగా ఆవిడకి ఏదైనా ఏర్పాటు చేసి నీ భర్తని నీకు అప్పచెప్పినందుకు తీసుకుని చక్కగా బయటికి వెళ్ళిపోండి. అంతేగాని అత్తగారులను కోడళ్ళు వచ్చి కొట్టడంలో ఏంటి, మొగుళ్ళని సాంబార్లో పెట్టి చంపేయడాలు ఏంటి, లేకపోతే ఇంకోటి ఏంటి, అర్థం కాకుండా అయిపోతుంది. ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయంటే అత్తగారిని అంత భయానకంగా కొట్టడం నేను ఇది నాలుగో ఐదో వీడియోని చూడటం ఈ మధ్యకాలంలో ఒక నెలలోనే. ప్లీజ్ అండి, భార్యని కంట్రోల్ పెట్టుకోలేనప్పుడు దేనికండి? అక్కడ తల్లికి సేఫ్ ప్లేస్ ఏర్పాటు చేసి అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి. తల్లిదండ్రులని రోడ్ల మీద పడేసి పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ చేత చెప్పు దెబ్బలు, మెట్ల మించి జరజర ఈడ్చుకెళ్ళిపోతుంది అత్తగారిని. ఇంత వృద్ధాప్యంలో ఇంత బాధాకరమైన విషయాల. మొన్న ఎక్కడో చూసాం, తాతగారు ఆస్తి ఇవ్వలేదని మనవాళ్ళు వచ్చి తాతగారిని కొట్టడం ఏంటండి? ఎక్కడికి పోతుంది సమాజం? మనవాళ్ళు కొట్టేది ఏంటండి? అసలు ఎప్పటికీ ఆస్తులు రాయమాకండి, తన్నుకు చచ్చిపోవాలంతే వాళ్ళు. వీళ్ళతో పెట్టుకుంటే పెద్దవాళ్లతో మనకు ఒక్క రూపాయి ఆస్తి రాదు అని చెప్పి తన్నుకు చచ్చిపోవాలి. అలా ఇవ్వాలి పనిష్మెంట్ ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే మీరు మనవాళ్ళకి కానీ, కొడుకులకు కానీ, కూతుర్లకు కానీ, అల్లుళ్ళకి కానీ, కోడళ్ళకి కానీ వీళ్ళతో పెట్టుకుంటే ఒక రూపాయి ఆస్తి రాదు అన్నప్పుడు ఇస్తేనే నోరు మూసు కూర్చుంటారు. రాగానే తినమ్మా ఈ వెండి పళ్ళంలో, తినమ్మా ఈ బంగారు హారం వేసుకోమ్మా, లేకపోతే ఇది వేసుకోమ్మా అని చెప్పంగానే ఎంత కని పెంచి పెద్దవాళ్ళని చేస్తే మగపిల్లల్ని మీకు ఇస్తే అయిందంటారు మీరు. ఆ తల్లి ఎన్ని రాత్రులు నిద్రలో పోని రాత్రులు పిల్లల్ని లేపి చదివించుకుని ప్రయోజకులను చేసుకుని తిని తినక పొట్ట కట్టుకుని అవన్నీ చేసుకొస్తేనే కదా ఇవాళ నీ హస్బెండ్ అయ్యాడు. అలాంటిది ఆ అత్తగారికి ఒక ముద్ద అన్నం పెట్టలేకపోతున్నారు. కుక్కల్ని చూడండి ఇంట్లో ఎలా పెంచుకుంటున్నారు, కుక్కల్ని ఎంత విశ్వాసంగా పెంచుకుంటున్నారు, వాటికి కూర్చోబెట్టి అది అన్నం తినకపోతే తినిపిస్తున్నారు. అలాంటిది మీకు హస్బెండ్ని కని మీకు ఇచ్చి పెళ్లి చేసి ఆ ఇంట్లో అట్టు పెడితే కుక్కకున్న విలువను కూడా ఇవ్వట్లేదు మీరు మనుషులకి. వృద్ధాప్య ఛాయలు, వృద్ధాప్య లక్షణాలు ఎంత భయానకంగా ఉంటాయని కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది.
చాలా భయానకంగా జరుగుతున్నాయి రోజులు బయట. వాళ్ళు ఎక్కడికి పోలేరు, ఎవరికి ఫోన్ చేసుకోలేరు, ఫోన్ లాక్కున్న గతి లేదు, ఎవరికీ చెప్పుకోలేరు. ఒక్కడే కొడుకైతే ఇంకా అసలు వాళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతికితే వాళ్ళ అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెళ్ళు ఉంటారో, చచ్చిపోతారో, తల్లిదండ్రులు ఉండరు, చెప్పుకునే దిక్కుండదు. ఈ సీసీ కెమెరాలు లాంటివి ఉన్నాయి కాబట్టి పాపం ఆవిడ మెట్ల మీద కూర్చుంది కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి. రోజు లోపల కూర్చోబెట్టి ఎన్ని తంతుంది ఎవరికి తెలుసండి పాపం. ఇంత భయానికంగానండి అత్తగారిని కొట్టేది తిట్టేది, ఇంత భయానికంగానా? ఒక ఆడపిల్లని ఇబ్బంది పెడితే ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు పెట్టి హస్బెండ్ని, అమ్మని, నాన్నని, ఆడపడుచుని, ఆడపడుచు మొగుడిని అరెస్ట్ చేస్తున్నారు. మరి అదే అత్తగారుని కోడళ్ళు వచ్చి కొడితే మరి ఏం ఏం కేసులు ఉన్నాయండి? మరి తెలియట్లేదా జడ్జిలకు కానీ లాయర్లకు కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఇట్లాంటి చట్టాలు తేవాలని తెలియట్లేదా మీకు? అత్తగారు కోడళ్ళను కొట్టంగానే కేసులు ఉన్నాయి, జైలుకి వెళ్ళిపోతున్నారు. నువ్వు నుంచున్న పాడు నుంచున్నట్టే పోలీసులు వచ్చి లాక్కెళ్తున్నారు. మరి అత్తగారిని కొట్టి అత్తగారిని లాక్కెళ్ళిన కోడళ్ళకి మరి ఎలాంటి శిక్షలు ఉన్నాయి? అలాంటి చట్టాలు కనిపెట్టరా ఎప్పటికింకా? మేమవ్వాలండి, మేము సీనియర్లుగా అయ్యి మేము అత్తగారులుగా అయినప్పుడు మేమెవ్వ ఎట్లాంటి బతుకు బతకాలి? కనిపెట్టండి ఈ లోపల. కోడళ్ళకు కూడా ఇలాంటి ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు ఎలా ఉన్నాయో అలాంటిది కొత్తగా ప్రవేశపెట్టి చట్టాలు, అత్తగారి జోలికి వచ్చినా, అత్తగారిని కొట్టినా, అత్తగారిని కానీ మామగారిని కానీ మనవాళ్ళు కానీ వేదన చేసినా ఆస్తి ట్రస్ట్లకి వెళ్ళిపోతాయని ఒకే ఒకటి రిలీజ్ చేయండి గవర్నమెంట్ తరపు నుంచి. వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని బాగా చూసుకోకపోయినా, వాళ్ళ మీద దాడి చేసినట్టు కంప్లైంట్ వచ్చినా, వాళ్ళని ఏదన్నా ఇబ్బంది పెట్టినా వాళ్ళ ఆస్తులు బలవంతంగా లాక్కుని తీసుకెళ్ళి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళిపోండి. ఎన్నో ప్రభుత్వాలు కట్టేసిన గవర్నమెంట్ కట్టిన కింద గవర్నమెంట్లో కట్టినవి ఈ గవర్నమెంట్లో వాడుకోరు. ఏది గవర్నమెంట్ బిల్డింగ్లు ఈ గవర్నమెంట్లో కట్టినవి వచ్చే గవర్నమెంట్లో వాడుకోరు. అలాంటి బిల్డింగుల్లో వృద్ధ ఈ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరినీ పెట్టండి చక్కగా. ఊరికి గేదెలు, ఆవులు, చెత్త చెదారం, క్రికెట్లు ఆడుకునేవాళ్ళు, మందు తాగేవాళ్ళు ఉంటున్నారు అలాంటి పెద్ద పెద్ద బిల్డింగుల్లో. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టిన చోట పాపం ఇలా తిండి తిప్పలు లేని పెద్దవాళ్ళని అక్కడ తీసుకెళ్ళి పెట్టి వాళ్ళ ఆస్తులు మీరు తీసుకోండి చక్కగా. ఇది నేను జోక్గా చెప్పట్లేదు గవర్నమెంట్కి అగెనిస్ట్గా. ఇలాంటి వాళ్ళకి రక్షణ ఎవరు ఇవ్వాలి? గవర్నమెంట్ ఇవ్వాలి. మరి ఇలాంటి చట్టాలు తెచ్చారు కదా కోడళ్ళకి నెత్తి మీద, మరి అత్తగారుల పరిస్థితి ఏంటి? ఇది పరిస్థితి అండి. అందరూ అర్థం చేసుకుంటారని, అత్తగారు కూడా మీ ఇంటి తల్లిగా భావించండి. మూర్ఖత్వంగా అత్తగారులు ఉన్న వాళ్ళని మనం ఏమీ చేయలేం. అలాంటి వాళ్ళని చక్కగా మీరే బయటకు వచ్చి దండం పెట్టి, ఈవిడితో నేను వేగలేకపోతున్నాను, ఈవిడ తీసుకెళ్ళి ఈవిడ ఆస్తి వద్దు ఆవిడ వద్దు అని చెప్పండి. అత్తగారు పనికి పనికిరాదు, ఆస్తి పనికి వస్తుంది అన్నప్పుడు, అత్తగారు మామగారు పనికిరానప్పుడు వాళ్ళ ఆస్తులు తీసుకునే హక్కు ఏ కొడుక్కి, కూతురికి, అల్లుడికి ఎవ్వడికి ఉండదు, కోడలికి కానీ. అర్థమవుతుందా? వాళ్ళని చూసిన రోజే ఆస్తిలో హక్కు కానీ వాటాలు కానీ అని చెప్పండి. ఓకే.